ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర అగ్ని ప్రమాదం, 23 మంది సజీవ దహనం. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గోవాలో నిన్న రాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. శనివారం అర్ధరాత్రి బిర్చ్ నైట్ క్లబ్లో సిలిండర్ పేలిపోవడంతో ఉవ్వెత్తున మంటలు ఎగిసిపడ్డాయి. ఆర్పోరాలోని రోమియో లేన్లో జరిగినటువంటి ఈ ప్రమాదంలో 23 మంది సజీవ దహనమైనట్లు తెలుస్తోంది. అంటే ఇప్పటి వరకు 23 మంది మృతి చెందినట్లు చెప్తున్నారు. మృతి చెందిన వారంతా కూడా క్లబ్లో పనిచేసే ఉద్యోగులుగా గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని పోలీసులు అయితే తెలిపారు. ప్రస్తుతం సహాయక చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ప్రమాదంలో గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందజేస్తున్నారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, ఎమ్మెల్యే మైకేల్ లోబో ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాద ఘటనపై సీఎం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంపై అధికారులు, పోలీసులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. నైట్ క్లబ్లో నిబంధనలు అయితే పాటించడం లేదని సీఎం ప్రమోద్ వెల్లడించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక ప్రమాదంలో మరణించిన వారిలో ముగ్గురు నుంచి నలుగురు వరకు పర్యాటకులు ఉన్నట్లుగా సీఎం తెలిపారు. ఈ ప్రమాదంపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అంటే గ్యాస్ సిలిండర్ పేలడం వల్ల ఎందుకు పేలింది, ఏమైనా జరిగిందా ఏంటని వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే 23 మంది సజీవ దహనమైనట్లు చెప్పారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.